సింగరేణి వ్యాప్తంగా ఏఐటీసీ నాయకత్వంలో సింగరేణి సంస్థ భవిష్యత్తు కోసం పనిచేస్తున్నటువంటి మైనింగ్ స్టాఫ్ సిబ్బందికి భూపాలపల్లి ఏఐటీసీ బ్రాంచ్ కమిటీ తరఫున విజ్ఞప్తి. ఇటీవల సింగరేణి సంస్థ నూతన డైరెక్టర్లు మరియు సిఎన్ఎండి బలరాం గారు సింగరేణి వ్యాప్తంగా కార్మిక చైతన్య యాత్ర నిర్వహించి ఈ సంస్థను రక్షించుకోవడం కోసం ఉత్పత్తిని పెంచాలని, ఉత్పాదకతను పెంచాలని చెప్పి ఏదైతే యాత్ర చేశారో ఆ యాత్ర సందర్భంగా భూపాలపల్లి ఏరియా కేటీకే ఎయిట్ ఇంక్లైన్ నిర్వహించిన సమావేశంలో ఏరియా బ్రాంచ్ కార్యదర్శిగా ఈ సంస్థను వంద సంవత్సరాల నుంచి కాపాడుతున్న ఒక యూనియన్ ప్రతినిధిగా నేను మాట్లాడడం జరిగింది. దాన్ని వక్రీకరించి ఐఎన్టీసీకి సంబంధించినటువంటి కొద్దిమంది వ్యక్తులు, ముఖ్యంగా కేటీకే వన్ ఇంక్లైన్లో పనిచేస్తున్న ఒక సూపర్వైజర్ ఆ స్టేట్మెంట్ని వక్రీకరించి సింగరేణి వ్యాప్తంగా ఉన్న మైనింగ్ సిబ్బందిని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేయడం జరిగింది. కాబట్టి దాన్ని ఐఎన్టీయూసీ దృక్కోణంలో చూడరాదని బాధ్యత గల ఏఐటీసీ నాయకులు, కార్యకర్తలు, ముఖ్యంగా మైనింగ్ సిబ్బంది దాన్ని సక్రమంగా అర్థం చేసుకోవాల్సిన విజ్ఞప్తి చేస్తాం. మనందరికీ తెలుసు, మైనింగ్ స్టాఫ్ ఫ్రంట్ లైన్ సూపర్వైజర్లుగా పనిచేయకపోతే ఈ సంస్థ ఉత్పత్తి ఉత్పాదకత ఈ స్థాయిలో కూడా ఉండేది కాదు. దాన్ని మరింత మెరుగైన స్థితిలోకి తీసుకురావడం కోసం ఒకవైపు మైనింగ్ సిబ్బంది బాధ్యతగా పనిచేయాల్సిన అవసరము, తన కింద పనిచేస్తున్న కార్మిక వర్గాన్ని సేఫ్టీని అనుసరిస్తూ పనిచేయించే బాధ్యత మైనింగ్ స్టాఫ్ సిబ్బంది మీద ఉన్నది. అలాగే మైనింగ్ స్టాఫ్ సిబ్బందితో పాటు కార్మికులకు కావాల్సిన అన్ని సౌకర్యాలు కల్పించి వారు కూడా బాధ్యత తీసుకొని మైనింగ్ సిబ్బందికి పైన పనిచేస్తున్న అండర్ మేనేజర్లు, సేఫ్టీ ఆఫీసర్లు, మేనేజర్లు, జనరల్ మేనేజర్లు పనిచేయాల్సిన అవసరం ఉన్నది. ఇందులో సిఎన్ఎం నుంచి మొదలు పెడితే కింది దాకా ఏ ఒక్కరు కూడా అతీతులు గారు, అందరము ఈ సంస్థ మంచికి చెడుకు బాధ్యులమే. కాబట్టి ఆ సమావేశంలో నేను మాట్లాడుతూ ప్రతి కార్మికుడు డ్యూటీకి అటెండ్ అయిన తర్వాత గంటలోపు వర్కింగ్ ప్లేస్లో ఉంటే పని గంటల సద్వి సద్వినియోగం అవుతాయని, పూర్వంలాగా ఒకరిద్దరు ఓవర్మెన్ లేని ప్రతి షిఫ్ట్లో నలుగురు ఐదుగురు ఓవర్మెన్లు పనిచేస్తున్న సందర్భంలో ఒకరిద్దరు ఓవర్మెన్లు డిస్ట్రిబ్యూషన్ చేస్తే మిగతా ఓవర్మెన్లు వెంటనే బావిలో దిగాలని, ఆ ఓవర్మెన్ల కంటే ముందే అండర్ మేనేజర్లు, సేఫ్టీ ఆఫీసర్లు బావిలో దిగాలని, లోపల ఇన్స్పెక్షన్ తొందరగా పూర్తి చేస్తే డిస్ట్రిబ్యూషన్ అయిన కార్మికులు లోపలికి వెళ్ళి సకాలంలో వెళ్తే లోపల ఇన్స్పెక్షన్ పూర్తయితే సక్రమంగా తొందరగా సకాలంలో వర్క్ స్టార్ట్ చేయడం సాధ్యమైంది. కాబట్టి ఉత్పత్తి ఉత్పాదకత మెరుగైన ఉత్పత్తి సాధించిన అవకాశం ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది.
ఇందులో మైనింగ్ స్టాఫ్ దిగడం లేదని కానీ, మైనింగ్ స్టాఫ్ను అవ అవమానపరిచినట్టుగానే మాట్లాడిందా ఏమీ లేదు. వాస్తవంగా మైనింగ్ స్టాఫ్ సిబ్బంది సక్రమంగా పనిచేయకపోతే ఉత్పత్తి లేదు, లాభాలు లేవు, ఈనాడు మనం పొందుతున్న లాభాల వాటా లేదు. సిఎండ్ఎం నుంచి మొదలు పెడితే ఉన్నతాధికారులు పని చేయించే వాళ్ళే కానీ చేసేవాళ్ళు కాదు. సూపర్వైజర్లు కూడా కింది స్థాయి కార్మికులతో క్రమశిక్షణతోటి సేఫ్టీ పాటిస్తూ పనిచేయించడం కోసం బాధ్యత గల వాళ్ళే తప్ప వాళ్ళు ప్రత్యక్షంగా పనిచేసేవాళ్ళు కాదు. పని చేయించడం వల్ల బాధ్యత, రక్షణ కల్పించడం వల్ల బాధ్యత. ఆ బాధ్యతను ఏఐటీసీకి సంబంధించినటువంటి మైనింగ్ స్టాఫ్ సిబ్బంది పూర్వం నుంచి నెరవేరుస్తూ ఉన్నారు. అలాగే ఏఐటీసీ నాయకత్వం కూడా మైనింగ్ స్టాఫ్ సిబ్బందికి ఏ ఆపద వచ్చినా, కష్టం వచ్చినా ప్రతి సమ్మెలోనూ మైనింగ్ స్టాఫ్ సిబ్బంది సమస్యల కోసం చర్చలు జరుపుతూ వారి పరిష్కారాలు చేస్తూ వస్తున్నది. ఇటీవల కాలంలో కేటీకే ఎయిటింగ్ లైన్లో బ్లాస్టింగ్ ఆపరేషన్లో జరిగిన పొరపాటుకు ఒక మైనింగ్ సర్దార్ జేఎంఈటీని డిస్మిస్ డిస్మిస్ చేస్తే నేను స్వయంగా ఆనాటి జీఎం సేఫ్టీ గురవయ్య గారితో మాట్లాడి, ఈనాటి సిఎన్ఎండి బలరాం గారితో మాట్లాడి ఆయనకు ఉద్యోగం పెట్టించడం జరిగింది. అదేవిధంగా భూపాలపల్లి ఏరియాలో అనేక మంది మైనింగ్ స్టాఫ్ ఛార్జ్షీట్లకు ఎదుర్కొంటే సస్పెండ్లకు గురైతే వారితో పాటు వారి వారి సమస్య పరిష్కరించడం కోసం కేటీకే సిక్స్ లైన్లో కానీ, కేటీకే వన్నింగ్ లైన్లో కానీ, కేటీకే ఓసీలో కానీ మైనింగ్ స్టాఫ్కు శిక్ష పడకుండా ఎంక్వైరీలలో కూర్చోండి కార్మికుల తరఫున, మైనింగ్ స్టాఫ్ సిబ్బంది తరఫున మాట్లాడి వారికి అండగా నిలవడం జరిగింది. ఈనాడు నా ప్రకటన మీద, నా ఉపన్యాసం మీద వ్యతిరేక ప్రచారం చేస్తున్నటువంటి ఐఎన్టీసీకి సంబంధించినటువంటి మైనింగ్ స్టాఫ్ను నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా. మీకు దమ్ముంటే మైనింగ్ స్టాఫ్ కార్య కార్మికులకు కానీ, సూపర్వైజర్లకు కానీ, ఓవర్మెన్లకు కానీ మీరేమైనా సహాయం చేశారో మీరు దమ్ముంటే చెప్పండి. అలాగే భూపాలపల్లి ఏరియాలో వంద పూర్ణీలు దగాయించాలని చెప్పి యాజమాన్యం ప్రతిపాదన పెడితే దాన్ని ధిక్కరించి భూపాలపల్లి ఉన్న అందరు మైనింగ్ స్టాఫ్ను ఒకటి చేసి సత్తయ్య గారు జీఎంగా ఉన్నప్పుడు దాన్ని తిరస్కరించి వెనక్కి తిప్పు కొట్టిన ఘనత కూడా ఏఐటీసీ. కాబట్టి ఏఐటీసీ ఈ సంస్థ రక్షణ కోసం, కార్మికవర్గ హక్కుల పరిరక్షణ కోసం పనిచేస్తుంది. అదేవిధంగా మైనింగ్ స్టాఫ్ సిబ్బంది అయినా, కార్మికులైనా, టెక్నీషియన్స్ అయినా సరే వారి పని వారు సక్రమంగా నిర్వర్తిస్తూ గౌరవంగా సింగరేణి సంస్థ దగ్గర పనిచేసినప్పుడే వారికి గౌరవం. అదేవిధంగా ఈ సంస్థ ఉత్పత్తి ఉత్పాదకకు తోడ్పడితే ఈ సంస్థ పండించే లాభాల్లో మనం వాటాదారులం అవుతాం, ఈ సంస్థ పురోగతికి మనం బాధ్యులమవుతాం. బాధ్యత లేని వారికి హక్కులు అడిగే అధికారం లేదు. మైనింగ్ స్టాఫ్ను ముఖ్యంగా బాధ్యతగా ఏఐటీసీ పక్షాన పనిచేసినటువంటి ఏఐటీసీ మైనింగ్ సిబ్బందికి, మైనింగ్ స్టాఫ్ అసోసియేషన్ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఏఐటీసీ నాయకత్వం ఎన్నడూ కూడా కార్మిక వర్గానికి, మైనింగ్ సిబ్బందికి వ్యతిరేకంగా పనిచేయదు, ప్రకటన చేయదు.
బాధ్యతగా పనిచేసే మనం బాధ్యత రహితంగా పనిచేసినటువంటి ఐఎన్టీయూసీ సంబంధించిన వ్యక్తుల్ని తూలనాడాల్సిన అవసరం, తిప్పికొట్టాల్సిన అవసరం, వాళ్ళ చర్యల్ని వాళ్ళ ప్రకటనల్ని తిరస్కరించాల్సిన అవసరం మీ అందరికీ ఉన్నది. మరొక్కసారి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మనమందరం పనిచేసే వాళ్ళం, మన యూనియన్ పనిచేయాలని చెప్పుద్ది కాబట్టి ఇప్పటికీ నేను చెప్తా ఉన్నా, ఏఐటీయూసీ మైనింగ్ స్టాఫ్ సిబ్బంది బాధ్యతగా డ్యూటీలు చేద్దాం. అదేవిధంగా కార్మిక వర్గానికి రక్షణ కల్పిద్దాం. ఉత్పత్తి ఉత్పాదకతలో యాజమాన్యం అలసన అలసట ప్రదర్శిస్తే, నిర్లక్ష్యం ప్రదర్శిస్తే వ్యతిరేకిద్దాం. మైనింగ్ స్టాఫ్కి ఇబ్బంది వస్తే మనం ఆదుకుందాం, అంతే తప్ప ఐఎన్టీయూసీ లాగా మొసలి కన్నీరు కార్చరాదు. అదే కేటీకే ఎయిటీన్ నైన్ మీటింగ్లో అలీం అనే ఒక ఓవర్మెన్ కార్మికుల్ని ఆప్షనిజం బాగా చేస్తున్నారు కాబట్టి క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని డిస్మిస్ చేయాలని చెప్పిండు. దాని మీద ఈ ఐఎన్టీయూసీ నాయకులు ఏం చెప్తారు? అదే సమావేశంలో నేను చెప్పడం జరిగింది, కార్మికులు డిస్మిస్ చేయడం వల్ల ప్రయోజనం ఉండదు, కార్మికులే తన తోటి కార్మికుల యొక్క